పార్లమెంటునే కాపాడలేని వాళ్ళు దేశాన్ని కాపాడతారా? అబ్బా, ఇదే పేపర్ని ఒకసారి మీరు మిత్రులారా, ఏం లేదు, ఈ వెలుగు పేపర్ని, వెలుగు అనేది ఎంత బ్రోకర్ పత్రిక అయితే, ఈ వెలుగు పత్రిక ఈ వివేక్ వెంకటస్వామి బీజేపీలో ఉన్నప్పుడు మోడీ గురించి ఎట్లా రాసిందో ఒకసారి రెండు మూడు నెలలు వెనక పోయి చూస్తే మీకు మొత్తం బొమ్మ కనపడిపోతుంది. దేశాన్ని మోడీ కాపాడతాడు అని రాస్తారు, దేశాన్ని మోడీ మాత్రమే కాపాడగలడు అని రాసిర్రు. ఎన్ని చూడండి మీరు ఒకసారి పాత రోజులకు పోరి, పాత పేపర్లు తీయరు ఒక రెండు మూడు నెలల క్రితం ఎట్లా రాస్తారు, ఇవాళ ఏం రాసిర్రు చూసిరా? పార్లమెంటునే కాపాడలేని వాళ్ళు దేశాన్ని కాపాడతారా అని చెప్పేసి రాసిండు. ఎందుకంటే కాంగ్రెస్లోకి వచ్చిండు కదా, ఇప్పుడు కాంగ్రెస్ పాట పాడాలి. ఇది ఎవడు పైసలు ఇస్తే, ఎవడు లంచం వేస్తే ఆయనకి పాట పాడాలి. ఇది ఒక పేపరు, ఇది ఒక కథ. ఎంత దొక్కాలని చూస్తే అంత లేస్తాం, దేశాన్ని కాపాడేందుకు పోరాడుతున్నాం. ఖర్గే జనం గొంతును నొక్కారు రాహుల్ గాంధీ. ఊకోని ఆయన, నువ్వు మాట్లాడకు. ఇక కోడిగుడ్డు కూడా పెరిగిందంట, రేపు రేపు బంద్ పెడతారేమో మరి. అల్లా ఏది పిండి పళ్ళ కోడిగుడ్లు కూడా బంద్ పెడతారా ఆయన చూడుర్రి. మరి కోడిగుడ్డు రేటు పెరిగిందని రాసిరు వీళ్ళు కాంగ్రెస్ పత్రిక. వీళ్ళు రాసిరు అంటే ఏదో కథ ఉంటుంది. కోడిగుడ్డు రేటు పెరిగిందంట. పెరిగిన కోడిగుడ్డు ధర రెండు వారాల కింద ఆరు, చలి కారణంగా ఫుల్ డిమాండ్. హైదరాబాద్లో రోజుకు కోటి గుడ్ల వినియోగం అంట. అమ్మ, గుబ్బడి నర్సయ్య కూడా ధరణి బాధితుడే. తన రెండెకరాల భూమి ధరణిలో చూపించడం లేదని రెండేళ్లుగా తిరుగుతున్న మాజీ ఎమ్మెల్యే సెక్రటరియట్లో రెవెన్యూ సిబ్బందిని కలిసి పరిష్కరించాలని వినతి. ప్రజావాణిలో భూధరణి సమస్యల ఫిర్యాదులే ఎక్కువ వస్తున్నాయి. మరి ఇక ధరణినే సమస్య ఉన్నప్పుడు ధరణి రద్దు చేస్తా అని చెప్పారు కదా మీరు మోతేవారులు. ధరణి రద్దు చేసి అద్భుతంగా వేరే తీసుకొస్తాం, అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ తీసుకొస్తాం అని చెప్పారు. మరి ఎందుకు రద్దు చేస్తున్నారు? ఇంకా దేనికి రద్దు చేస్తున్నారు? చేతన అయితే లేదా? ధరణి రద్దు చేయకుండా ధరణికి పేర్లు మార్చి అది కథ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు.